నమస్తే, welcome to HashtagU. నేను మీ Rajesh. AP deputy CM Pawan Kalyan ఖచ్చితంగా ఒక ఎసెట్ లాగా బీజేపీకి మారినటువంటి పరిస్థితి. అంటే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కానీ, అటు మహారాష్ట్ర ఎన్నికలు కానీ, ఇప్పుడు ఎక్కడ ఎన్నికలు జరిగినా కూడా ఆఖరికి ఢిల్లీ ఎన్నికల్లో తాజాగా జరిగినటువంటి బీజేపీ అక్కడ అధికారం సొంతం చేసుకున్న సందర్భంగా కూడా తెలుగు ఓటర్లని బీజేపీ వైపు, ఎన్డీఏ వైపు లాగటాన్ని pawan kalyan చాలా చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తూ ఉన్నాడు. సో అందుకనే ఇప్పుడు ఆయన్ని ఎక్కడ ఎన్నికలు జరిగినా ఖచ్చితంగా ఆయనకున్నటువంటి ఒక ఇమేజ్ని, చరిష్మాని బీజేపీ సక్సెస్ఫుల్గా వాడాలనుకునే ప్రయత్నం చేస్తుంది. అందుకనే ఇప్పుడు పవన్ కళ్యాణ్ని సౌత్లోనే కొంత బీజేపీ ఎప్పటి నుంచో ఫోకస్ చేస్తూనే ఉంది. ఇక్కడ ఖచ్చితంగా సౌత్లో ఉన్నటువంటి కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ మూడు రాష్ట్రాలతో సహా కేరళ కూడా, ఇట్లా ఈ నాలుగు రాష్ట్రాల మీద ప్రధానంగా బీజేపీ ఫోకస్గా కనిపిస్తుంది. సో ఇప్పుడు ఇట్లాంటి సందర్భాల్లో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే తమిళ రాజకీయాలపైన కూడా pawan kalyan ఫోకస్ చేశారా, ఫోకస్ పెట్టారా అనే ఒక క్వశ్చన్ రైజ్ అవుతుంది. సో ఇప్పుడు డాట్స్ కనెక్ట్ చేసుకుంటుంటే అవన్నీ అవుననే సమాధానం వినిపిస్తుంది. ఎందుకంటే సౌత్లో ఉన్నటువంటి రాష్ట్రాల్లో పాగా వేయాలనేది బీజేపీ ఎప్పటి నుంచో వ్యూహం రచిస్తూ ఉంది. మరి గతంలో కర్ణాటకలో అధికారంలోకి వచ్చింది, అనంతరం జరిగినటువంటి ఎన్నికల్లో కూడా అక్కడ బీజేపీ ఓడిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ అధికారంలోకి రావడం కోసం విస్తృత ప్రయత్నం చేస్తోంది, కాంగ్రెస్ పార్టీ పైన సీరియస్గానే యుద్ధం చేస్తుంది అక్కడ. మరి ప్రస్తుతం దక్షిణ భారతదేశంలో ఏపీలో మాత్రమే పొత్తులో భాగంగా ఎన్డీఏ ప్రభుత్వం కొనసాగుతుంది. తమిళనాడులో వచ్చే ఏడాదిలో జరగబోయే ఎన్నికల్లో అధికారంలోకి రావడమే లక్ష్యంగా బీజేపీ అత్యంత భారీ వ్యూహం రచిస్తుంది. ఈ నేపథ్యంలో ఒక భారీ స్కెచ్లో భాగంగా, వ్యూహంలో భాగంగా అమిత్ షా, narendra modi, కొంత సినీ నటుడుగా ఉన్నటువంటి pawan kalyan తమిళనాడు ప్రజలకు కూడా సుపరిచితుడు కాబట్టి ఆయన్ని వచ్చే ఎన్నికల్లో ప్రధాన ప్రచారాస్త్రంగా అక్కడ తమిళనాడులో ఉపయోగించుకోవాలనేది, కొంత అన్నాడీఎంకేతో కలిసి తమిళనాడులో అధికారంలోకి రావాలని బీజేపీ భారీ స్కెచ్గా స్పష్టంగా కనిపిస్తోంది. మరి తమిళనాడులో అక్కడ ఉన్నటువంటి కూటమిని అధికారంలోకి తీసుకొచ్చే బాధ్యత బీజేపీ తనకు అప్పగిస్తే అందుకు deputy cm pawan kalyan సిద్ధంగా ఉన్నట్లు కూడా ప్రస్తుత రాజకీయ పరిణామాలను బట్టి కొంత కనిపిస్తుంది. మరి బీజేపీకి ఆక్సిజన్గా మారినటువంటి pawan kalyan సినీ ఇండస్ట్రీలో సక్సెస్ఫుల్గా హీరోగా రాణించిన తర్వాత పవర్ స్టార్గా pawan kalyan దేశమంతటా పవన్ కళ్యాణ్కి ఒక మంచి క్రేజ్ సంపాదించుకున్నారు, ఒక ఫ్యాన్ బేస్ ఉంది, సెట్ ఆఫ్ ఫ్యాన్స్ ఉన్నారు. మరోవైపు ఆయన ఐడియాలజీకి కొంత, ఆయన లాంగ్వేజ్కి, బాడీ లాంగ్వేజ్కి అందరికి కూడా కొంత ఆయన అంటే కొంత ఖచ్చితంగా పడే వాళ్ళు ఉన్నారు. మరోవైపు ఆయన కొంత స్వార్థాన్ని పక్కన పెట్టి కేవలం ఏదో చేద్దామని ఒక తపనతోటి ఆయన తాపత్రయాన్ని కూడా ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. సో ఇప్పుడు ప్రాంతాలతో సంబంధం లేకుండా దేశవ్యాప్తంగా ఒక రకంగా pawan kalyan ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్నారని స్పష్టంగా చెప్పొచ్చు. అనంతరం రాజకీయాల్లోకి ప్రవేశించిన తర్వాత కూడా సరికొత్త రికార్డ్ సృష్టించారు pawan kalyan 100% స్ట్రైక్ రేట్ తోటి పోటీ చేసేటువంటి అన్ని స్థానాల్లో గెలుపొంది రాజకీయాల్లో ఏ పార్టీ చేయలేనటువంటి సంచలనం క్రియేట్ చేశారు. ఆయన ఒక రకంగా సంచలనంగా మారారు కూడా చెప్పొచ్చు దేశంలో. సో ఇప్పుడు జనసేన పార్టీని స్థాపించి 10 ఏళ్ళు ఇబ్బందులు పడ్డటువంటి pawan kalyan ఇప్పుడు 2024 ఎన్నికలతో ఒక్కసారిగా అతడి రాజకీయ ముఖ చిత్రం మారిపోయింది. ఇవాళ దేశమంతా pawan kalyan వైపు చూసే పరిస్థితి. ఏకంగా డిప్యూటీ సీఎం పీఠాన్ని కూడా అధిరోహించారు. అట్లాగే 2024లో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో గెలిచి డిప్యూటీ సీఎం అవ్వడమే కాదు, ఏకంగా పాన్ ఇండియా లీడర్ కూడా అయిపోయాడు ఇప్పుడు ఆయన. సో ఇప్పుడు డిప్యూటీ సీఎం అయిన తర్వాత pawan kalyan లోకల్ అంశాల కంటే కూడా నేషనల్ అంశాలపైనే జాతీయ స్థాయిలోనే ఆయన ఇప్పుడు అత్యధికంగా స్పందిస్తూ కొంత నేషనల్ లీడర్లకు క్రేజ్ను కూడా సంపాదించుకుంటున్నారు. నేషనల్ వైడ్ ఇమేజ్ని సంపాదించుకున్నారు. ఆ ఇష్యూస్ని టచ్ చేస్తున్నాడు. సో ఇప్పుడు ఆ క్రేజ్ని బీజేపీకి అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం బీజేపీ చేస్తుంది. గతంలో మహారాష్ట్ర ఎన్నికల్లో pawan kalyan క్రేజ్ను క్యాష్ చేసుకున్నటువంటి బీజేపీ ఇప్పుడు తమిళనాడులో కూడా బీజేపీ అన్నాడీఎంకే పొత్తుకు ఆక్సిజన్గా వాడుకోవాలనే ప్రయత్నాలు చేస్తోంది. దీని వెనకాల భారీ వ్యూహం కూడా ఉంది. ఇక దేశ ప్రధాని narendra modi సైతం పవన్ కళ్యాణ్ను ఒక తుఫాన్గా అభివర్ణించడమే కాదు, యావత్ జాతీయ రాజకీయాల్లో కూడా ఒక స్టార్డమ్ను తీసుకొచ్చేలా కూడా ప్రశంసిస్తుండడం కలిసి వచ్చే మరో అంశంగా చెప్పొచ్చు. సో ఇప్పుడు మహారాష్ట్రలో కూటమి గెలుపులో సత్తా చాటినటువంటి pawan kalyan ఇకపోతే మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా బీజేపీ కూటమి అఖండ విజయం సాధించినటువంటి సంగతి కూడా తెలిసింది. మరి ఈ కూటమి గెలుపులో జనసేన అధినేత AP deputy CM Pawan Kalyan పాత్ర అత్యంత కీలకంగా మనం విశ్లేషించవచ్చు. మరి ఇప్పుడు డిప్యూటీ సీఎంగా pawan kalyan ప్రచారం చేసినటువంటి షోలాపూర్, పూణే, లాథోర్, అట్లాగే బల్లాపూర్, అట్లాగే అనేక ప్రాంతాలు, డేగలూర్, భోకర్, ఇట్లా అనేక నియోజకవర్గాల్లో బీజేపీకి చెందినటువంటి ఎన్డీఏ కూటమి అభ్యర్థులు ఘన విజయం సాధించారు. అంతేకాదు pawan kalyan ఎన్నికల ప్రచారానికి స్వచ్ఛందంగా జన సమీకరణ జరగడం కూడా కోసమేరపు, అంటే వాలంటరీగా జనాలు తరలి వచ్చారు. మరాఠా గడ్డ పైన తెలుగు ప్రజలు అత్యధికంగా ఉన్నటువంటి చోట్ల pawan kalyan తన సత్తా చూపించి బీజేపీ కూటమిని అధికార పీఠంపై కూర్చోబెట్టడంలో చాలా కీలకంగా మారి సక్సెస్ అయ్యారని చెప్పాలి. సో ఇప్పుడు నెక్స్ట్ మిషన్ తమిళనాడు బాధ్యతలు కూడా పవన్ కళ్యాణ్కే అప్పజెప్పే అవకాశాలు ఉన్నట్టుగా మహారాష్ట్ర ఎన్నికల్లో బీజేపీ ప్రధాన ప్రచారాస్త్రంగా మారినటువంటి pawan kalyan చరిష్మాను ఇప్పుడు యావత్ భారతదేశానికి వాడుకునే పరిస్థితి బీజేపీకి కనిపిస్తుంది. సో అందుకని ఇప్పుడు ఆపరేషన్ తమిళనాడును కూడా pawan kalyan ఆపరేట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఆయన్ని చరిష్మాను ఉపయోగించుకునే యోచనలో బీజేపీ హైకమాండ్ ఉన్నట్లుగా తెలుస్తుంది. మరి ఇప్పుడు మహారాష్ట్ర మిషన్ సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకోవడంతో ఇప్పుడు నెక్స్ట్ తమిళనాడు బాధ్యతలు కూడా పవన్ కళ్యాణ్కి అప్పగించే యోచనలో బీజేపీ ఉన్నట్లుగా తెలుస్తుంది. మరో ఏడాదిలో తమిళనాడులో అక్కడ అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. అయితే బీజేపీకి తమిళనాడు ఎప్పుడూ కొరకరాని కోయగా మారింది. ఖచ్చితంగా అక్కడ బీజేపీకి ఒక కేక్ వాక్ అయితే ఉండదు, చాలా కష్టతరంగా ఉంటుంది. ఈ రాష్ట్రాల్లో అక్కడ ప్రాంతీయ పార్టీల హవా ఉంటుంది, ప్రాంతీయ పార్టీలు మాత్రమే గట్టెక్కుతున్నటువంటి పరిస్థితి తప్ప జాతీయ పార్టీలుగా బీజేపీకి అవకాశం దక్కడం లేదు.
మరోవైపు ద్రవిడ ఉద్యమాలకు కూడా పుట్టినలుగా ఉన్నటువంటి తమిళనాడులో బీజేపీని ప్రజలు అంతగా ఆదరించరు, విశ్వసించరు, అసలు ఓట్లు కూడా పడవు. అక్కడ జయలలిత, కరుణానిధులు బతికి ఉన్నంతకాలం తమిళనాడులో బీజేపీ ఏ అవకాశం వచ్చినా, అంటే ఏ పాచికేసినా పారలేదు. ఇద్దరి మరణం తర్వాత కొంత తమిళనాడులో తమ జెండా ఎగురవేయాలని కూడా బీజేపీ శతవిధాలా ప్రయత్నిస్తోంది. ప్రస్తుత సీఎం స్టాలిన్ బీజేపీపై ఘాటు విమర్శలు చేస్తున్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో అక్కడ ఛాన్స్ దొరికినప్పుడల్లా ఎన్డీఏపై స్టాలిన్ విరుచుకుపడుతూ ఉన్నారు. ఇదే సమయంలో ఇళయ దళపతి విజయ్ కూడా సొంతంగా పార్టీ పెట్టడం ఏం జరుగుతుందన్న సందేహం కలుగుతుంది. మరోవైపు రాజకీయంగా బలంగా ఉన్నటువంటి స్టాలిన్ ఢీకొట్టడం, ఉదయనిధి స్టాలిన్, విజయ్ వంటి హీరోల గ్లామర్ను ఢీకొట్టడంపై బీజేపీ తర్జన భర్జన పడుతుంది. ఈ క్రమంలోనే ఏపీ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి pawan kalyan ఎన్నికల ప్రచారాస్త్రంగా చేసుకోవాలని బీజేపీ భావిస్తుంది. గతంలో pawan kalyan అక్కడే ఉండటం, తమిళంను కొంత అనర్గళంగా ఆయన మాట్లాడగలగటం, మరోవైపు తమిళ ప్రజలకి కొంత చేరువ అవటం, తెలుగు ప్రజలు కూడా అక్కడ అధికంగా నివసించి ఉండటం, చెన్నై, తమిళనాడు ఇటువంటి బార్డర్ ప్రాంతాల్లో ఇదంతా కలిసి వచ్చే అంశంగా భావిస్తుంది. ముఖ్యంగా pawan kalyan చరిష్మా తప్పకుండా ఈ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి అతిపెద్ద ఆయుధంగా ఉంటుందనేది బీజేపీ యొక్క భావన. మరి తమిళనాడులో ఎన్డీఏ కూటమిని విజయ తీరాలకు చేరుస్తారని బీజేపీ బలంగా నమ్ముతోంది పవన్ కళ్యాణ్ని. మరి జనసేనను విస్తరించే అవకాశం లేదు తమిళనాడులో. ఎన్నికలు సమీపిస్తున్నటువంటి టైంలో pawan kalyan రాజకీయం ఎలా ఆసక్తికరంగా మారింది. అట్లాగే ఎన్డీఏ భాగస్వామిగా తమిళనాడు రాజకీయాలపై pawan kalyan ఇప్పటికే ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తోంది. ఢిల్లీ నుంచి నేరుగా తమిళనాడు వెళ్ళినటువంటి Pawan Kalyan one nation one election విధానంపై కూడా చర్చించారు. అంతేకాదు తమిళ భాషలో కూడా అనర్గళంగా మాట్లాడుతూ ఆ రాష్ట్రంలో తనకున్నటువంటి అనుబంధాన్ని మరీ గుర్తు చేశారు. అంతేకాదు తమిళనాడు సీఎం స్టాలిన్, డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి ఉదయనిధి స్టాలిన్ సైతం pawan kalyan టార్గెట్ చేస్తూ మాట్లాడినటువంటి విధానానికి ఆ దాడికి దిగినటువంటి సంగతి మనకు తెలిసింది. మరి ఈ సమయంలో తమిళనాడులో జనసేన పార్టీని విస్తరిస్తారంటూ జోరుగా ప్రచారం కూడా జరిగింది. అయితే అలాంటిది ఏమీ లేదని ఆయనే స్వయంగా క్లారిటీ ఇచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. సో ఇప్పుడు తమిళనాడులో జనసేన పార్టీని విస్తరించే అవకాశం కూడా లేదు కాబట్టి మరి అట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు నెక్స్ట్ ఆయన రాజకీయం ఏ విధంగా అక్కడ తమిళనాడులో చేసే అవకాశం ఉంటుంది? ఆయనే స్వయంగా ప్రకటించినటువంటి నేపథ్యంలో జనసేన గురించి తమిళనాడులో ఎక్స్పాన్షన్ ఉంటుందని, మరి ఇప్పుడు నెక్స్ట్ భవిష్యత్తులో బీజేపీకి ఏ విధంగా pawan kalyan తమిళ రాజకీయాలపైన ఆపరేషన్ తమిళనాడును ఏ విధంగా pawan kalyan సక్సెస్ చేస్తారు? మీ అభిప్రాయాల కింద నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.